శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసం 8వ రోజు స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో పంచామృత అభిషేకాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, సహాయ అర్చకులు చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మలు తెలిపారు. బుధవారం భీమనవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేకువజాము నుండి స్వామివారికి వివిధ రకాల పండ్ల రసాలతో ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 11 గంటల వరకు అభిషేకాలు జరిగాయని సందర్భంగా వారు తెలిపారు. నిత్యము ప్రతిరోజు సాయంకాల ప్రదోషకాలంలో ఆకాశ కార్యక్రమం నిర్వహించబడుతుందన్నారు. స్వామివారికి నిత్య కైంకర్యాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయన్నారు. ప్రతిరోజు ఒక్కో ద్రవ్యంతో స్వామివారికి అభిషేకాలు నిర్వహిస్తూ దాని యొక్క తాత్పర్యాన్ని భక్తులకు వివరించడం జరుగుతుందన్నారు. భక్తులు ప్రతిరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు, తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నామని అన్నారు. ఈ కార్యక్రమ నిర్వహణ ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఫలమిచ్ఛియంతి వేదయో దేవేభ్యః దేవాగ్రే తదబ్రువన్యద్దైవం ప్రహారే అలగ్నే శరణ్యో మయీశ్రియధాన్యశः కర్కరేణ ప్రయాతాం పుష్కరిణీం పుష్టిం లింగామహావజాతవేదో లక్ష్మీవదయామి హిరణ్యమృగోరంగావో నాస్యోషాణో విధేయం ప్రియాణో యశుజే ప్రయతో భూతా దుర్గాపద్మాక్షీ పద్మసంభవే అమ్మాం భయస్వ పద్మాం దేవి సర్వకామార్థసిద్ధయే లక్ష్మీమీయానాం ప్రవృత్తః న క్రోధో న మాత్సర్యం న లోభో యాయుభారతి భవంతే కృతపుణ్యానాం భక్తానాం శ్రీసమాం భగవద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమః. శివో మే అస్తు శివో. ఓం నమః హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రయాం చంద్రకామమాగోదిం భాజ సత్యమశీమహి పశూనాం రోగామీకం భగస్తమాం శ్రియం వాసయ మే నమః పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం మహాదేవ్యై చ విద్మహే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ ప్రపద్యామి. సద్యోరుద్రాయ నమః, కాలాయ నమః, కామక్రమాయ నమః, నమస్తే అస్తు. రుద్రరూపాయ విద్మహే మహాదేవాయ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి భూమో అగ్నిభూర్యాప్తో విశ్వమంగళజనశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామహ జాతవేదో లక్ష్మీం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం దుర్గాం దర్పయంతీం పద్మేనామి యస్యాం హిరణ్యప్రభో గంగావో మాతాయుష్మంతో కరోతు మాం. చంద్రాభాం ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనమింద్రః ధనవృత్రః
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
పురుషం యాసీయనాయాం దయానంతే యో దేవానాయోస్తు కుంకుమాభిషేకోస్తు గంధాభిషేకోస్తు ఫలాభిషేకో.
బ్రహ్మా గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్త మహాశ్రీంద్రులు కూడా విజ్ఞప్తి, కార్తీక మాసంలో అత్యంత వైభవంగా ఇవాళ 8వ రోజున స్వామివారికి అత్యంత వైభవ కార్యక్రమాలు కూడా పొద్దున్న నుంచి ప్రాతకాలం నుంచి కూడా స్వామివారికి విశేష అభిషేకాలు, అర్చనాది కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్నాం. ఈరోజు స్వామివారికి అత్యంత వైభవంగా పంచదారతో అభిషేకం జరిగింది. స్వామివారి పంచదారతో అభిషేకం చేస్తే పూర్వజన్మలో చేసిన రుణాలు ఏవైతే ఉంటాయో అవి కూడా ఈ జన్మలో తీర్చేస్తా ఉంటాం, రుణ విముక్తి కలుగుతుంది. అంతేకాకుండా పంచదారతో అభిషేకం చేయడం వల్ల విశేషమైన సత్సంతానం కలుగుతుంది. ఇటువంటి విశేషంగా ఇవాళ 11 కేజీలు పంచదారతో స్వామివారికి అత్యంత వైభవంగా ప్రాతకాలంలో అభిషేక కార్యక్రమం జరిగింది. భక్తులందరూ కూడా చాలా ప్రకృతి సహకరించకపోయినా కూడా లేటుగా ప్రారంభం చేసినా కూడా సరే చాలా విశేషంగా విచ్చేశారు. స్వామివారి కార్యక్రమంలో చాలా వైభవంగా పాల్గొన్నారు. స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలయ్యారు. ఈ యొక్క ప్రకృతిలో జరిగే విపత్తులను కూడా మనకు తొలగిపోవడానికి స్వామివారికి ఈరోజు పంచదారతో అభిషేకం చేశాం. ఈ అభిషేక కార్యక్రమాల వల్ల చాలా స్వామివారి అనుగ్రహం వల్ల ప్రకృతి విజయవాడ సిటీ నగరంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా నగరం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ మన దేవాలయంలో లోక కళ్యాణార్థం స్వామివారికి అత్యంత వైభవమైన అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున భక్తులంతా కూడా సుఖంగా సుఖజీవనం చేయాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఆలయ ప్రధాన అర్చకుడిగా చింతలపాటి వెంకట శాస్త్రి, సహాయ అర్చకుడిగా నాగ వెంకట పవన్ కుమార్ శర్మ గారిచే, అలాగే దేవస్థాన కమిటీ వారి యొక్క సారథ్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరిగినాయి. భక్తులందరూ కూడా చాలా విరివిగా పాల్గొని స్వామివారి యొక్క లీలా వైభవాన్ని తిలకించారు, స్వామి అనుగ్రహాన్ని పొందారు. ఓం నమ శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.